ప్రకాశం జిల్లా కంభం పట్టణంలోని రామాలయం వీధి, గచ్చుకాల్వ, తిప్ప ప్రాంతాల్లో శనివారం ఉదయం గిద్దలూరు శాసనసభ్యులు ముత్తముల అశోక్ రెడ్డి ఇంటింటికి వెళ్లి స్మార్ట్ రేషన్ కార్డుల లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మునుపటి రేషన్ కార్డుల వ్యవస్థలో అనేక అవకతవకలు చోటు చేసుకుంటున్నాయి. అందుకే స్మార్ట్ రేషన్ కార్డులు ప్రవేశపెట్టి ప్రజలకు సరుకులు సమర్థవంతంగా, పారదర్శకంగా అందేలా చర్యలు చేపట్టడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆలోచనల ఆధారంగా ప్రతి రేషన్ షాప్ను స్మార్ట్ షాప్గా తీర్చిదిద్దే లక్ష్యంతో స్మార్ట్ కార్డులు పంపిణీ చేపడుతున్నాయని తెలిపారు. అలాగే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేసి ప్రజా సంక్షేమానికి మరింత ప్రాధాన్యత ఇస్తోందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు తోట వెంకట శ్రీనివాస్, market yard chairman Punuru Bhupal Reddy, vice chairman Thota Mahalakshmi, society bank chairman Ketham Srinu, మండల తహసీల్దార్ కిరణ్, పట్టణ అధ్యక్షులు ఓబుల్ రెడ్డి, మాధవరావు, తోట శ్రీను, ఎన్టీఆర్ గౌస్, కంభం జనసేన పార్టీ మండల అధ్యక్షులు తార్శెట్టి ప్రసాద్, జిల్లా నాయకులు లంకా నరసింహారావు, అలాగే కూటమి శ్రేణులు పాల్గొన్నారు.